హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. అండ్ ఈరోజు వీడియో కూడా ఎప్పటిలాగానే చాలా చాలా స్పెషల్ వీడియోతో వచ్చేసాను. సో మీరందరూ టైటిల్ చూసారు కదా, ఎందుకు అంటే చాలామంది మీరు అబ్బాయిలు కొంతమంది గర్ల్స్ని గమనిస్తూ ఉంటారు ఒక్కొక్కసారి. బట్ గమనించేటప్పుడు చాలామంది ముక్కుని చాలా బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట. బట్ అంటే ఈ అమ్మాయి ముక్కు ఇలా ఉంది, ఈ అమ్మాయి ముక్కు ఇలా ఉంది అని చెప్పేసి కూడా చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. దీని గురించి కూడా ఒక డిస్కషన్ పెడతారు కొంతమంది అయితే కొంచెం డీప్గా తీసుకొని. బట్ ఈరోజు నేను నోస్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అంటే ఒక్కొక్క అమ్మాయికి నోస్ ఒక్కొక్కలాగా ఉంటుంది. బట్ ముక్కు ఎలా ఉన్న అమ్మాయి బిహేవియర్ ఎలా ఉంటుంది అంటే కొన్ని ఈ క్వాలిటీస్ ఏవైతే ఉంటాయో అవి కొంచెం సిమిలర్గా ఉంటాయి అన్నమాట గర్ల్స్కి. సో అవి ఏంటి అనేది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీరు ఇంకేమన్నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. బట్ ఇన్స్టాగ్రామ్లో చెప్తున్నా అండి, ఎన్నిసార్లు చెప్తున్నాను నేను, కేవలం ప్రాబ్లమ్స్ ఏమన్నా సంథింగ్ మీ హెల్త్ లవ్ గురించి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే షేర్ చేసుకోండి, మ్యాక్సిమం నేను రిప్లై ఇస్తానని చెప్తున్నాను. బట్ చాలామంది ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ అన్నీ యాక్చువల్లీ మీరు ఫేస్ కట్ ఈ రకంగా అంటే ఒక హీరోయిన్ లాగా, ఒక సైడ్ నుంచి ఇంకొక హీరోయిన్ లాగా ఉన్నారు, ఇట్లాంటి కామెంట్స్ చేస్తున్నారండి. ప్లీజ్ అలాంటి కామెంట్స్ చేయొద్దు. జస్ట్ నేను ఇన్స్టాగ్రామ్ యూజ్ చేస్తుంది మీ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకుంటారు అనే ఉద్దేశంతోనే అండి. అంతేకాని కామన్ మెసేజెస్ మాత్రం అసలు చేయమాకండి, రిపీటెడ్గా అవే ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. సో దానికోసం క్లారిటీ ఇస్తున్నాను. బట్ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొంతమంది గర్ల్స్ని గమనించినట్లయితే వాళ్ళ ముక్కు ఎలా ఉంటుందంటే అంటే పైనుంచి కింద వరకు కూడాను ఒకటేలా ఉంటుందన్నమాట ముక్కు అనేది, అంటే సమానంగా ఉన్నట్లుగా ఉంటుంది అన్నమాట. సో అలా ఉండే వాళ్ళు ఏంటంటే యాక్చువల్లీ వాళ్ళ మనసులో ఏమైతే ఉంటుందో అది తొందరగా బయట పెట్టరు అనమాట. ఎక్కువగా సీక్రెట్స్ ఎక్కువ మెయింటైన్ చేస్తూ ఉంటారు వాళ్ళు. కాకపోతే వాళ్ళకి నాలెడ్జ్ బాగుంటుందండి, చాలా బుద్ధి ఏదైతే ఉంటుందో అది చాలా బాగుంటుంది వాళ్ళకి. బట్ ఏది ఓపెన్గా చెప్పరు, కానీ చాలా చాలా స్ట్రాంగ్ ఉంటారనమాట వీళ్ళు. నాలెడ్జ్ అనేది బాగా ఉండటం వల్ల అన్ని సబ్జెక్ట్స్లో మ్యాథ్స్ చాలా బాగా ఇష్టంగా చేస్తారనమాట. వీళ్ళకి చాలా బాగా ఇంట్రెస్ట్ ఎక్కువ, ఫుల్ స్ట్రాంగ్ ఉంటారు అయితే వీళ్ళు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ముక్కు చాలా సన్నగా పొడవుగా ఉంటుంది కొంతమందిని గమనించినట్లయితే. వాళ్ళు ఏంటంటే ఏ పని సరిగ్గా చేయలేరనమాట, ప్రతి దానికి తోడు కావాలి అంటారు వాళ్ళు. కానీ వీళ్ళు తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉంటాయో అవి హడావిడిగా అప్పటికప్పుడే తీసుకుంటారనమాట. కొంచెం థింక్ చేయాలి, ఇది కరెక్టా కాదా అని అసలు ఆలోచించరు, హడావిడి నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు. అండ్ కానీ ఒక పని స్టార్ట్ చేస్తే మాత్రం డెఫినెట్లీ అది ఆ వర్క్ ఫినిష్ అయ్యేంత వరకు వదిలిపెట్టరు అయితే మాత్రం వీళ్ళు. కొంతమంది ముక్కు ఎలా ఉంటుందంటే మధ్యలో ఏదో కొట్టినట్టు ఉంటుందన్నమాట, అంటే నొక్కినట్లుగా ఉంటుంది. మీకు ఒక్క మాటలో చెప్పాలంటే సుత్తి పెట్టి కొట్టినట్టు ఉంటుంది అనమాట, అలా ఉంటుంది కొంతమంది ముక్కు. అలా ఉన్న వాళ్ళు ఏంటంటే యాక్చువల్లీ పాపం వాళ్ళు చాలా కూల్ ఉంటారండి, వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు, ఏదైనా పాజిటివ్గా తీసుకుంటారనమాట. నెగిటివ్గా అనేది వాళ్ళు అస్సలు తీసుకోలేరు. మ్యాక్సిమం అంటే ఎవరైనా బాధపడుతున్నారన్నా కూడాను వాళ్ళు చూడలేరు అనమాట. I think వాళ్ళ పెయిన్ అర్థం చేసుకుంటారు, చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు అనమాట.
కొన్ని గుడ్ క్వాలిటీస్ అయితే వీళ్ళలో చాలానే ఉన్నాయి. అండ్ మెయిన్గా ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే ప్రతి ఒక్క పని కూడాను చాలా చాలా బ్యాలెన్సింగ్గా చేస్తారనమాట. ఆ వర్క్ని ఒక గుడ్ టెక్నిక్ లాగా ఫాలో అవుతారు వాళ్ళు. అండ్ బట్ వీళ్ళు చాలా సెన్సిటివ్ అనమాట. అండ్ అంత హార్ష్ మైండ్ సెట్ అయితే కాదు. అండ్ చాలా వరకు వీళ్ళు చాలా నెమ్మదిగా ఉంటారు అనమాట. మాట్లాడటం కానీ, సో ఏదైనా కూల్గా వెళ్ళాలి, కూల్గా ఉండాలి అన్నట్లుగా ఉంటారనమాట. ఒక్క మాటలో చెప్పాలి అంటే వీళ్ళు. ఇంకొంతమందికి ముక్కు లాస్ట్ భాగం ఎత్తుకున్నట్లుగా ఉంటుంది అనమాట, అంటే పైకి ఉన్నట్లు ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఏంటంటే యాక్చువల్లీ వీళ్ళు ఫ్రెండ్షిప్కి మంచి వాల్యూ ఇస్తారండి, మామూలుగా ఇవ్వరు. ఎవరినైనా ఓన్ చేసుకుంటే ఫ్రెండ్స్కి మాత్రం చాలా ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. కానీ వీళ్ళు ఏంటంటే ఎక్కువగా ఒక విషయంలో మాత్రం వీళ్ళు నెగిటివ్ ఉంది. ఏంటి అంటే ఎక్కువ కోపం వస్తుంది అన్నమాట వీళ్ళకి. వన్స్ కోపం వస్తే మాత్రం వీళ్ళని ఆపటం ఎవరి తరం కాదండి, అంత కోపం ఎక్కువ వస్తుంది వీళ్ళకి. కొంతమంది గర్ల్స్ విషయంలో కొంతమంది నోస్ ఎలా ఉంటుంది అంటే కొంచెం వెడల్పుగా ఉంటుంది అనమాట ముక్కు అనేది. వాళ్ళు ఏంటంటే యాక్చువల్లీ ఎవరితో ఉన్నా అంటే నలుగురిలో ఉన్నా కూడాను డిఫరెంట్గా ఉండాలి అని ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మనమే అవ్వాలి అనే థాట్స్ వీళ్ళకి పుష్కలంగా ఉంటాయండి చెప్పాలంటే, ఒక్క మాటలో చెప్పాలి అంటే. కానీ ఏదేమైనా కూడాను వీళ్ళు ఓవరాల్గా తీసుకున్నట్లయితే లైఫ్ స్టైల్ ఏదైతే ఉంటుందో అది చాలా ఇష్టంగా తీసుకుంటారు అనమాట. అంటే వీళ్ళకి ఊహాశక్తి చాలా ఎక్కువ ఉన్నప్పటికీ కూడాను అంటే నేను ఇలా నా లైఫ్ స్టైల్ ఇలానే ఉండాలి ఇలానే ఉండాలని ఏమి ఉండదు. నార్మల్ లైఫ్ స్టైల్ అయినా కూడాను చాలా బాగా లైక్ చేస్తారనమాట. అంటే కొంతమందిని మీరు గమనించినట్లయితే యాక్చువల్లీ అమ్మాయిలు ఏంటంటే వాళ్ళకి కొన్ని ఉంటాయి అన్నమాట. సో ఇలా ఉండాలి ఇలా ఉండాలి అనే థాట్స్ ఉంటాయి. బట్ ఈ టైప్ అమ్మాయిలు ఏంటి అంటే వాళ్ళు ఎలాంటి లైఫ్ స్టైల్ అయినా ఓన్ చేసేసుకొని అదే హ్యాపీ అదే చాలు అనే ఒక సాటిస్ఫాక్షన్లో ఎక్కువ ఉంటారు వీళ్ళు. ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే వీళ్ళు ఏదైనా నేర్చుకోవాలి అన్నా సరే, ఏదన్నా కొత్తగా ఏదన్నా ట్రై చేయాలి అన్నా కూడాను డెఫినెట్లీ ట్రై చేస్తారు, డెఫినెట్లీ నేర్చుకుంటారు అనమాట. మంచిగా పట్టుదల ఏదైతే ఉంటుందో అది బాగానే ఉంటుంది వీళ్ళకి. సో ఫైనల్గా ఇవన్నమాట కొన్ని విషయాలు I think nose గురించి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది చాలామంది గర్ల్స్కి. సో వాళ్ళ మైండ్ సెట్ బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది కొన్ని చెప్పాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ షేర్ కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.